యాంకర్ శ్యామల కొంతమంది నాయకులంతా కలిసి హైదరాబాద్లో కేపీహెచ్పి కాలనీ దగ్గర వైఎస్ఆర్ విగ్రహం దగ్గర ఒక ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా చేస్తూ సరే మొత్తం మీద యాంకర్ శ్యామల దగ్గరికి మైక్ తీసుకొచ్చి పెట్టారు. యాంకర్ శ్యామల మాట్లాడుతుంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పల్నాడు చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు కేవలం రాజకీయ కక్షతోటి, రాజకీయ దురుద్దేశంతో, కావాలనే ఉద్దేశంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మరియు ఆయన సోదరునైనటువంటి పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని అరెస్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడుతుంది. సరే, ఏదైతే మన ఈ శ్యామలక్క మాట్లాడిందో ఆ కామెంట్ చూశాను. ఎక్కడ ఒక్కరు కూడా పాజిటివ్గా కామెంట్ పెట్టలే. ప్రతి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు శ్యామలకు కూడా లండన్ మందులు రాసిన సమయం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే శ్యామలకి మతిమరుపు లేకపోవచ్చు అని చెప్పేసి ఒకడు మాట్లాడితే, ఇంకొకడు శతవారం వచ్చింది శ్యామలకి, కళ్ళు కనపడట్లేదు, గతంలో ఏం జరిగిందో చూడలేని పరిస్థితిలో ఉంది, గుడ్డి అంధురాలైపోయింది పాపం శ్యామల అని చెప్పేసి మాట్లాడాడు. ఇంకొకడైతే తాడేపల్లి ప్యాలెస్ నుంచి పేమెంట్ స్క్రిప్ట్ వస్తే మీడియా ముందుకు వచ్చి ఏది పడితే అది వాగటం కాదు, నిజ నిజాల గురించి తెలుసుకోకపోతే ప్రజల్లో వీపీ అయిపోతావు అని చెప్పేసి ఒకటి పెట్టాడు. సరే, ఈ కామెంట్స్ అన్నిటికీ కూడా నేను చెప్పే సమాధానం ఏంటంటే, వాళ్ళు చెప్పిన కామెంట్స్ 100కి 100% నిజం. పల్నాడు జగన్మోహన్ రెడ్డి టైంలో ప్రశాంతంగా ఉందా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి పల్నాడులో ఎలాంటి అరాచకాలు చేయలేదా? మరి మున్సిపల్ సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్ వేయటానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భయపడుతూ మాకు ప్రొటెక్షన్ కల్పించడానికి మీరు ఇక్కడికి రావాలి అని చెప్పి కేంద్ర కార్యాలయానికి అప్పట్లో వాళ్ళు ఒక సందేశాన్ని పంపిస్తే, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మీదకి అప్పట్లో బోండా ఉమా, బుద్ధా వెంకన్న మరి కొంతమంది అడ్వకేట్స్ని తీసుకొని అక్కడికి వెళ్ళారు. వెళ్తే ఏం చేశాడు తురకా కిషోర్ అనేటువంటి వ్యక్తి మారణ ఆయుధంతో కార్ల మీద దాడి చేశాడు. ఇవన్నీ అందరు చూసినటువంటి విషయాలే. సరే, ఒకవేళ మాకు ఆ తురకా కిషోర్ అనేటువంటి వ్యక్తి మాకు సంబంధం లేదు, అతను ఎవడో మాకు తెలియదు ఒకవేళ మీరు అనుకుంటే, ఒకవేళ అదే నిజం అనుకుంటే, ఏదైతే దాడి చేశాడో, ఎవడైతే వెంబడించి కారు వెంబడించి అద్దాలు పగలగొట్టి దాడి చేశాడో అతన్ని మున్సిపల్ చైర్మన్ చేశాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అతను చాలా సందర్భాలు స్టేజ్ మీదకి ఎక్కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి కానీ వెంకటరామరెడ్డి గురించి కానీ మాట్లాడితే ఎవరికైనా నాలుకల బయటికి తీసి తెగ్గోస్తానని చెప్పాడు. అంటే అతను పిన్నెల్లి అనుచరుడని ఒప్పుకున్నారు. పిన్నెల్లి అనుచరుడు అనటానికి మార్కెట్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ ఇచ్చిన మాట వాస్తవ విషయమే. మరి ఇప్పుడు ఈ తురకా కిషోర్ దాడి చేసిన దానికి దాని తెర వెనకాల ఉంది ఎవడు? శ్యామల, మీ ఆయన ఉన్నాడా? లేకపోతే నువ్వున్నావా? నువ్వు తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడమాక, వెర్రి పుష్పాన్నం అయిపోతావు. వాడు పేమెంట్ ఇచ్చాడు, టచ్అప్ ప్యాకప్ ఇక్కడికి వచ్చేసి స్క్రిప్ట్లో కారు చదువుకొని జగన్మోహన్ రెడ్డి లాగా ఫాలో అయ్యి చదివావనుకో, జగన్మోహన్ రెడ్డి కంటే ఏదో ఫాలోయింగ్ ఉంది కాబట్టి వైసీపీ పేటీఎం కార్లు కాపాడుతున్నారు. ఇప్పుడు నువ్వు అసలు నిన్ను అధికార ప్రతినిధి చేయటం పైన వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఎవరు శ్యామల? ఆ స్టేజీల మీద టైర్ల బండి మీద ఎగిరేటువంటి దాన్ని తీసుకొచ్చి ఈరోజు నిన్న మొన్న వాళ్ళు తీసుకొచ్చి మాకు అధికార ప్రతినిధి ఎలా అంటగడతారని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే మాట్లాడుతున్నారు. మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. తర్వాత ఇంకొక చిన్న మాట చెప్తున్నా, తోట చంద్రయ్యని నడి బజార్లో కుతిగ్గోశారు. ఏ టైంలో జరిగింది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. మరి నీ కళ్ళున్నాయా? లేకపోతే నువ్వు అసలు మీడియా చూస్తున్నావా? నువ్వు నిజంగా ఒంటి మీద స్పృహ ఉందా? లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ పంపిస్తే డబ్బులు తీసుకొని ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలని చెప్పేసి ఆ స్టేజ్ మీద చదివేటువంటి కామెడీ చదివినట్టు చదివేస్తావా? తోటా చంద్రయ్యని నడి బజార్లో కుతిగ్గోశారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఎమ్మెల్యేగా ఉంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. దాని మర్డర్కి స్కెచ్ చేసినటువంటి వాళ్ళు ఆ వైసీపీకి చెందినటువంటి రెడ్ల సామాజిక చెందినటువంటి వ్యక్తులు. దీనికి సూత్రధారి పాత్రధారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభినందన భుజం తట్టి ప్రోత్సహించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని తమ్ముడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి. తర్వాత గాలయ్య అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎక్కడో బతుకుదెరువు కోసం ముందు అరాచకాలు పక్కన పెట్టేశాను, జరిగిన దాడుల గురించి చెప్తా, తర్వాత వీళ్ళు ఊళ్ళు వదిలిపెట్టి ఎందుకు వెళ్ళారో నేను చెప్తాను. అతను ఒక కార్యక్రమానికి వెళ్ళొస్తుంటే దారి కాచి అతన్ని అడ్డగించి అతన్ని బస్సులో నుంచి ఈడ్చుకొని పోయి హైవే రోడ్డు మీద డివైడర్ మీద రాళ్ళు తీసుకొచ్చి అతని కాళ్ళ మీద మోది మోది తల్లిదండ్రులు చూస్తున్న వాళ్ళ తల్లి ఆపండి ఆపండి అని బతిమలాడుతున్నా కూడా చూడకుండా అతని మీద దాడి చేసి చంపారు. నేను అడుగుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అమాయకుడా? పిన్నెల్లి వెంకటరామరెడ్డి అమాయకుడా? నువ్వు కూడా అమాయకురాలివే, నువ్వు చాలా అమాయకురాలివి. నువ్వెంత అమాయకురాలు అంటే నీ మొగుడు, నువ్వెంత అమాయకురాలు అంటే నీ మొగుడు రాయచోట్లో ఒక కేసు ఫైల్ అయింది. ఏంటంటే మహిళల్ని చీట్ చేసి కోటి రూపాయలు డబ్బులు తీసుకుంటాడని చెప్పి కేసు ఫైల్ అయింది. అట్లాగే నీకు ఏదో చికాగోలో, లండన్లో, సారీ యుఎస్లో ఏదో డాలర్ల వ్యాపారం ఉందంట. అవి నాకు పెద్దగా తెలియదు, దాని గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మీడియా ముందుకు వచ్చి నేను ఏది పడితే అది మాట్లాడతా, ఈ స్టేజ్ ఆర్టిస్ట్ స్క్రిప్ట్ చదువుతానని చదివితే మాత్రం మంచిగా ఉండదు, మర్యాద కూడా నిలబెట్టుకోలేవు. అర్థమైందా? బోడి మోకం దానా, నీకు అసలు ఏం తెలుసు నువ్వు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? నిన్న 2029 ఎలక్షన్ జరిగే వరకు ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే ఉంటుంది ఉసురు తగిలిపోతారు. అవును నిజమే, వాస్తవమే. ఈరోజు అంతమంది కార్యకర్తల ఉసురు తగిలింది కాబట్టి, వాళ్ళ పాపం పండింది కాబట్టి వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పడేశారు. ఇంకా కూటమి ప్రభుత్వం సాధ్యమైతే ఇంకొకసారి రౌడీజం చేయాలంటే ఎన్నులో వణుకు పుట్టేలాగా పనిష్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. ఎవడో ఇవాళ పెట్టాడు సోషల్ మీడియాలో అక్రమ నిర్బంధానికి రెండో రోజు. ఏంట్రా వాడు అక్రమ నిర్బంధం? ఏంటి అక్రమ నిర్బంధం? అమాయకమైనటువంటి ప్రజల్ని చంపి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ పార్టీ లేకుండా చేయాలంటే ఏదో రాజకీయంగా లబ్ధి పొందుతుంది. దాన్ని ఎవడైనా మొగతనం అంటారంటారా? దాన్ని మొగతనం అంటారా ఎవడైనా? ప్రజాస్వామ్యంలో దాన్ని యాక్సెప్ట్ చేస్తారా ఎవడైనా? ప్రజాస్వామ్యంలో ఎవడైనా దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ప్రజల సమస్యల మీద పోరాడండి, ప్రజల సమస్యల గురించి కొట్లాడండి, అభివృద్ధి చేయండి, అభివృద్ధి చూపించండి, ప్రజలు ఓట్లేస్తారు మీకు. భయభ్రాంతులు చేస్తే ఎన్నాళ్ళు రాజకీయం చేస్తావు? ఎన్ని రోజులు వస్తావు నువ్వు రాజకీయంలో? సరైనోడు తగలలేదు కాబట్టి ప్రతి సంవత్సరం ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి మారుస్తూ వచ్చాడు కాబట్టి మీ అన్న బొమ్మ ఆడింది. కానీ 2029లో సరైన మొగుడు తగిలాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ముండలను చేసి మూల కూర్చోబెట్టాడు. ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవ విషయం కాదా? ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గుండా ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఊళ్ళు ఊళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎవడైనా ఊళ్ళో ఉంటే వాళ్ళ ఇళ్ల మీద దాడి చేస్తారు, వాళ్ళు వెహికల్స్ తగలబెడతారు, వాళ్ళ పొలాలను తగలబెడతారు. ఏంట్రా, ఏం నేర్చుకున్నారు సంస్కృతిది? ఇంత కొజ్జా రాజకీయం చేయాలన్నా మీరు గెలవటం కోసం? ఇదేనా మీరు చేస్తున్న రాజకీయం? నిన్న పిన్నెల్లి రామకృష్ణ తల్లి భార్య తెగ బాధపడుతుంది. అమ్మ, ఎంతమంది తాలిబొట్లు దిగి ఏడుస్తున్నారు, వాళ్ళ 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 బాధలు మీరు చూడరా? వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కదా. ఎంతమంది తండ్రుల్ని కోల్పోయిన బిడ్డలు రోడ్డును పడి ఏడుస్తున్నారు, వాళ్ళ వాళ్ళ బాధలు మీరు చూడరా? ఎంతమంది కొడుకులు కోల్పోయిన ముసలోళ్ళు మంచంలో పడుకొని ఈ ఫ్యాక్షన్ గుండా ఈ పార్టీలు గుండా నా బిడ్డలు పోయారు, నా భవిష్యత్తు పోయారని మంచాన పడి అలో లక్షణాన్ని ఏడుస్తున్నారు కదా. వాళ్ళ ఉసురు తగలదా? వాళ్ళ పాపం తగలదా? ఇన్ని పాపాలు చేసి ఇంత చేసి ఏం సాధిస్తారు నాకు అర్థం కావట్లా. ప్రజల మనసు గెలుచుకొని రాజకీయం చేయండి. ప్రజల మనసులో భయాన్ని సృష్టించి రాజకీయం చేయాలంటే కొన్నాళ్ళు చేస్తారు, కొన్ని రోజులు ఉంటారు. కాబట్టి శ్యామలాకు నేను చెప్పేది, ఈ పావలా శ్యామలాకు నేను చెప్పేది ఏంటంటే, అక్క నీకు అంత సీన్ లేదు కానీ నువ్వు వెళ్ళి ఆ వెళ్ళి రికార్డింగ్ డ్యాన్స్లో లేకపోతే చికాగోలో పోయి చికాగో శ్యామల ఆంటీగా పోయి ఆ డాలర్ల వ్యాపారం చేసుకో. నువ్వు రాజకీయాలకు పనికిరావు. నువ్వు రాజకీయాలలో స్క్రిప్టెడ్ ఆర్టిస్ట్వి, ఎవడో స్క్రిప్ట్ పంపిస్తే తీసుకొచ్చి మాట్లాడుతావు. నేను మాట్లాడేటప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అక్రమ అరెస్ట్ చేశారు, అంతవరకు యాక్సెప్ట్ చేయి. అంతేగాని అమాయకుడు ప్రశాంతంగా ఉంది పల్నాడులో అంటే అవన్నీ కళ్ళ ముందు కనిపించినన్ని ప్రశాంతత నీకేమైనా కళ్ళు పోయాయా? లేకపోతే నీకు మైండ్ లేదా? ప్రజలు అడిగేది అదే మాట, ఈ శ్యామలాకి మైండ్ లేదు కావాలనుకుంటుంది. ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తను పొట్టన పెట్టుకున్నారు. చివరికి దరిద్రం ఏంటంటే ఈ తోటా చంద్రయ్య ఆయన దశదిన కర్మకు కూడా ఫ్లెక్సీలు కట్టుకుంటే ఫ్లెక్సీలు చింపి వివాదానికి తీసుకెళ్ళాడు. ఎంత ఎంత చెత్త పని చేశాడు. ఎలక్షన్ టైంలో ఈవీఎంలు బద్దలు కొట్టాడు. మా నాన్న ఈవీఎంలు బద్దలు కొట్టేది ఏందమ్మా? ఈవీఎంలు బద్దలు కొట్టాడు. ఆయన ఎవరో తెలుగుదేశం పార్టీ నంబూరు శంకర్రావుని బ్లాక్మెయిల్ చేశాడు. అట్లాగే ఒక మహిళని బూతులు మాట్లాడాడు. అట్లాగే ఆ పోలీసుల మీదకి రాళ్ళు రువ్వించాడు. ఆయన ప్రైవేట్ సైన్యంతో కొట్ల మీద దాడి చేయించాడు, తగలబెట్టాడు, నానా బీభత్సం చేశాడు. ప్రజలు కావాలని ఓట్లు లేకుండా మీకు బుద్ధి చెప్తే ఏమొచ్చి పెద్ద ప్రశాంతత మాట్లాడుతున్నావు, రేపు మేము వస్తే సినిమా చూపిస్తాం, నువ్వు కూడా రా సినిమా తర్వాత సినిమాలో నీదుందా, నీ క్యారెక్టర్ ఉందా, నువ్వు రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తావా, అందులో ఏమన్నా ఒక పాటకి ఏమన్నా మసాలా డ్యాన్స్ ఉందా దాంట్లో చూపించే టైం మేము కూడా చూసి ఎంటర్టైన్మెంట్ అవుతాం. అమ్మా శ్యామల, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు రాజకీయాలు పనికిరావు, దయచేసి నువ్వు రాజకీయాలు మానుకో. నువ్వు ఏదో పేమెంట్ ఇస్తున్నారు వచ్చి మాట్లాడుతున్నానని ఇట్లాంటి సొల్లు మాటలు మాట్లాడితే ప్రజల దగ్గర నుంచి ఇలాంటి రియాక్షన్ వస్తుంది, ఇంతకంటే ఘాటైన వ్యాఖ్యలు వస్తాయి. నేనైతే ఇంకా సాఫ్ట్గా చెప్పాను, ఇంకొకడైతే అసలు పచ్చి బూతులు మాట్లాడతాడు. ఎందుకంటే ప్రాణం పోయి, ఆస్తులు పోయి, తండ్రుల్ని కోల్పోయి, కొడుకుల్ని కోల్పోయి, భర్తల్ని కోల్పోయి ఏడుస్తున్నటువంటి ఆడోళ్ళు పల్నాడులో చాలామంది ఉన్నారు. అది కూడా పిన్నెల్లి దెబ్బకు, పిన్నెల్లి కుటుంబం యొక్క నాశనాన్ని కోరుకుంటూ వాళ్ళు ఉన్నారు. అలాంటి చోటకు పోయి మా అన్న అమాయకుడు, మా అన్న ప్రశాంతంగా పరిపాలన చేశారంటే మొహం మీద ఊస్తారు, అవసరమైతే చెప్పుతో కొడతారు. అది మాత్రం వాస్తవ విషయం.